రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు రోసేగాం భూమయ్య మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు నేడు అనుభవిస్తున్న హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారానే సాధ్యపడ్డాయి అన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకువచ్చి మాదిగలకు న్యాయం చేసింది అని అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వర్గీకరణను అమలు చేసిన దానికి గాను ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు రోసేగాం భూమయ్య, సీనియర్ నాయకులు సురేష్ మరియు కాశీరాం, సిద్ది రాములు, అధ్యక్షులు మైపాల్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకుడు కృష్ణాపురం సురేష్. ఏదైతే రాష్ట్ర విభజన కోసము రాజ్యాంగంలో అంబేద్కర్ రాయడం వలన ఈరోజు మనం తెలంగాణ సంపాదించుకున్నాం. రాజ్యాంగంలో తెలంగాణ అనేది నినాదం రాయకపోతే మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. అదేవిధంగా చదువుల పరంగా కూడా ఫస్ట్ అంబేద్కర్ గారు చేయబట్టి ఇదంతా వాళ్ళ ఫ్యూచర్ రాజు వికాస్ కూడా ప్రతి ఒక్కరికి అందేలా చూడాలని కోరుకుంటున్నాను.
జై ఎమ్మార్పీఎస్, జై మాదిగా. ఈరోజు ఒక వంద ముప్పై నాలుగవ జయంతి బాబాసాహెబ్ అంబేద్కర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరియు అందరికీ మిత్రులకు, మా యొక్క సోదరులకు, మా ఎమ్మార్పీఎస్ బృందానికి మరియు మాదిగ మాదిగ ఉపకులాలకు మరియు అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఆయన ఇచ్చిన త్యాగ ఫలితమే మేము వర్గీకరణను సాధించుకున్నాము. వర్గీకరణ ఫలాలు ఈరోజు మాకు అందుతున్నాయంటే ఆయన పుణ్యమే. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు ఎంతో ఆదరించింది. ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి గారు మాకు వర్గీకరణ చేసి పెట్టి చట్టబద్ధత కల్పించి ఈరోజు అమల్లోకి తీసుకొస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కావున ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక జన్మదినాన్ని పురస్కరించుకొని చట్టాన్ని, జీవోని కూడా ఈరోజు తెస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాకపోతే మా వెనుకబడ్డ కులాలలో మాకు ఇంకా కొద్దిగా.